Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. PSR బాగోతం బయటపడింది. గ్రూప్ వన్లో కూడా అక్రమాల విషయం ఏంటి అంటే, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి PSR Anjaneyulu, ఆయన పైన ఏదైతే కాదంబరి జత్వానీ కేసుకు సంబంధించిన అంశంలో అరెస్ట్ అయ్యారు కదా. సో ఇప్పుడు అవే కాదు, మరికొన్ని కొత్త కేసులు కూడా వచ్చినాయి. ఆ కేసులు వింటే షాక్ అవుతారు. సో ఇంతకీ ఏంటా కేసు అనేది తెలియజేస్తాం. దానికంటే ముందుగా పిఎస్ఆర్ ఆంజనేయుల పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. వివరాలకు వెళ్ళినట్లయితే, ఒక సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారి ఆయన, ఆల్మోస్ట్ ఆల్ డీజీపీ ర్యాంకులో ఉండవలసిన ఆయన, ఆయన గ్రూప్ వన్ పరీక్షలకు సంబంధించిన దాంట్లో కూడా అక్రమాలకు పాల్పడ్డారా అని అంటే అవుననే అని చెప్పేసి ఈరోజు వార్తా కథనాలను బట్టి కొన్ని ప్రముఖ దినపత్రికలు కూడా పబ్లిష్ అయిపోయింది. సో ఇంతకీ ఏం జరిగింది ఏంటి అనేది తెలియజేస్తాను మీకు. So A P P S C Andhra Pradesh Public Service Commission నుంచి అందిన రిపోర్ట్ ఏంటి అంటే, దీనిపైన కేసు విచారణ జరపాలి. ఏంటి ఆ కేసు అనేది కూడా తెలియజేస్తాను. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయినటువంటి విజయానంద్ డీజీపీకి ఆదేశించడం జరిగింది. సో ఈ మేరకు పిఎస్ఆర్ ఆంజనేయులపై విజయవాడ నగరంలోని సూర్యారావుపేట పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదయ్యింది. ఆ కేసు ఏంటి అంటే, మోసం, ప్రభుత్వ నిధుల దుర్వినియోగం, సాక్ష్యాల తారుమారు, నేరపూరిత కుట్ర, ఇతర సెక్షన్ల కింద కేసు కట్టారు. గ్రూప్ వన్ జవాబు పత్రాల మూల్యాంకనం ఎన్నిసార్లు జరిగింది, దాని వాల్యుయేషన్, ఎవరికి లబ్ధి చేకూరింది, కుట్రదారులు ఎవరు, ఎంత పెద్ద మొత్తంలో ముడుపులు చేతులు మారాయన్నది విచారణలో వెల్లడయ్యే అవకాశం ఉన్నది. డిజిటల్ విధానంలో జరిగిన మూల్యాంకనంలో వచ్చిన మార్కులనే సంప్రదాయ విధానంలో వచ్చినట్లు చూపించారని సంబంధిత వర్గాలు అనుమానిస్తున్నాయి. అలాగే హాయ్లాండ్ రిసార్ట్స్ తెలుసు కదా, హాయ్లాండ్ రిసార్ట్స్ మంగళగిరి దాటగానే కాజ ప్రాంతంలో ఉంటుంది. ఈ హాయ్లాండ్ రిసార్ట్స్లో జవాబు పత్రాల మూల్యాంకన ఏర్పాట్లు బాధ్యతలు పొందిన కామ్సైన్ మీడియా ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకు ఆంజనేయులకు ఉన్న సంబంధం ఏంటో కూడా బహిర్గతం కానుంది. అంటే దాని వాల్యుయేషన్ చేయడానికి ఒక సంస్థకి ఇస్తారు కదా, అది ఎవరు ఏంటి, వాళ్ళకి ఆంజనేయులకు ఉన్న సంబంధాలు ఏంటి అనేది కూడా బయటపడబోతుందట. సో ఏదైతే ఇప్పుడు నటి జత్వానీ కేసులో ఆయన్ని అరెస్ట్ చేశారు, ఇది కాకుండా గ్రూప్ వన్ జవాబు పత్రాల మూల్యాంకన వ్యవహారం మరోమారు తెరపైకి వచ్చింది. సో ఆ గ్రూప్ వన్కి సంబంధించిన ఈ యొక్క వ్యవహారం, ఆయన కార్యదర్శిగా ఉన్న సమయంలో పిఎస్ఆర్ ఆంజనేయులు విధి నిర్వహణలో ఏకపక్షంగా వ్యవహరించారని కమిషన్ సభ్యుల్లో పలువురు చెబుతున్నారు. ప్రభుత్వ నివేదిక, పోలీసులకు అందిన ఫిర్యాదుల వివరాల ప్రకారం అసలు ఏం జరిగింది, పోలీసులకు ఏ విధంగా ఆ యొక్క రిపోర్ట్ అందింది అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తా. గత ప్రభుత్వ హయాములో, అంటే గత ప్రభుత్వం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో ఆ ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటిన నూట అరవై తొమ్మిది గ్రూప్ వన్ పోస్టులకు నోటిఫికేషన్ వెలువడింది. సో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో టీడీపీ రూలింగ్లో ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో డిసెంబర్ థర్టీ ఫస్ట్న, అంటే ఇక ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల పద్దెనిమిది కూడా క్లియర్ అన్నారు లాస్ట్ రోజే అది, నూట అరవై తొమ్మిది గ్రూప్ వన్ పోస్టులకు నోటిఫికేషను. ఓకే, బాగుంది. తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై ఆరున రెండు వేల పంతొమ్మిది మే ఇరవై ఆరున ప్రిలిమ్స్ నిర్వహించి అదే ఏడాది నవంబర్ ఒకటిన ఫలితాలు విడుదల చేసింది. ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిది మే ఇరవై ఆరున ప్రిలిమ్స్ ఎగ్జామ్ కండక్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది మే ముప్పైవ తేదీన. సో ఆయన ప్రమాణ స్వీకారానికి నాలుగు రోజుల ముందే ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే ఎగ్జామ్ రిజల్ట్స్ మాత్రం నవంబర్ ఒకటిన విడుదల చేసింది. అర్హత సాధించిన, ఇది జాగ్రత్తగా వినండి, అర్హత సాధించిన తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మంది తొమ్మిది మందికి కాను ఆరు వేల ఎనిమిది వందల ఏడు మంది రెండు వేల ఇరవై డిసెంబర్లో జరిగిన ప్రధాన పరీక్షలకు, అంటే మెయిన్స్ జరుగుతాయి కదా, ముందు ప్రిలిమ్స్ ఆ తర్వాత మెయిన్స్, ఆ మెయిన్స్కు వ్యాస రూపంలో రాశారు. కోవిడ్ కారణంగా డిజిటల్ విధానంలో చేసిన మూల్యాంకన ఫలితాలను రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన ఏపీపీఎస్సి విడుదల చేసింది. సో వాల్యుయేషన్ అంతా కూడా డిజిటల్ విధానంలో చేశారు. సో రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఎనిమిది ఏపీఎస్సి విడుదల చేసింది, ఏపీపీఎస్సి సారీ. డిజిటల్ మూల్యాంకనం గురించి నోటిఫికేషన్లో పేర్కొనలేదని పలువురు అభ్యర్థులు వేసిన పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు ఫలితాల వెలువడిపై స్టే విధించింది. సంప్రదాయ విధానంలోనే మూల్యాంకనం చేయాలని ఆదేశించింది. ఇక్కడ ఆ అభ్యర్థులు ఎవరెవరైతే కేసు వేశారో దీనిపైన, అంటే డిజిటల్ వాల్యుయేషన్ అనేది నోటిఫికేషన్లో పేర్కొనలేదు అని. అయితే ఇక్కడ గమనించవలసిన అంశం, డిజిటల్ వాల్యుయేషన్ అనేది ఎందుకు వచ్చింది? కోవిడ్ వలన వచ్చింది. సో కోవిడ్ వస్తుంది అని చెప్పేసి ముందే ఎవరైనా ఊహిస్తారా? ఊహించలేరు. సో దానికి మీరు నోటిఫికేషన్ వేయలేదు అంటే అది కరెక్ట్ కాదు. కాకపోతే ఎందుకంటే నోటిఫికేషన్ వెలువడింది ఎప్పుడు? రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటిన. సో ఇక్కడ కోవిడ్ వచ్చింది రెండు వేల ఇరవైలో. దానికి దీనికి ఎట్లా సంబంధం ఉంటుంది? డిజిటల్ వాల్యుయేషన్ లేదు అని చెప్పేసి వాళ్ళు కోర్టుకు వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు. కాకపోతే కోర్టు ఏం చెప్పింది? సాంప్రదాయ పద్ధతిగానే మీరు ఆ వాల్యుయేషన్ చేయండి అని చెప్పేసి ఆదేశించింది. ఓకే ఫైన్, కోర్టు చెప్పిన దానికి మనం కాదనలేము కాబట్టి ఇక్కడ వరకు బాగుంది. అయితే ఇప్పుడు ఎంక్వైరీలో అసలు తేల్చవలసిన అంశాలు ఏమిటి?
డిజిటల్ విధానంలో జరిగిన జవాబు పత్రాల మూల్యాంకన మార్కులను సంప్రదాయ మూల్యాంకనం ద్వారా వచ్చినట్లు చూపించారా? ఇది కీలకమైన పాయింట్. వాళ్ళు డిజిటల్ రూపంలో చేసి కానీ జనరల్గా మేము ఎలా వాల్యుయేషన్ చేస్తామో అట్లాగే చేసామని చూపించారా, లేదు డిజిటల్ వాల్యుయేషన్ చేసామని చూపిస్తారా? ఇది రెండు. బ్యాంక్ రికార్డ్స్ జవాబు పత్రాలపై ఉన్న రాతలను కూడా పరిశీలించాలి. మూడు, జవాబు పత్రాల మూల్యాంకనం ప్రైవేట్ హోటళ్ళు రిసార్టుల్లో జరగకూడదు. ఎలా చేస్తారు? గ్రూప్ వన్కి సంబంధించి రిసార్ట్స్లో కానీ హోటల్స్లో కానీ వాల్యుయేషన్ చేయకూడదు కదా. అసలు ఈ నిర్ణయాన్ని ఎవరు తీసుకున్నారు? తర్వాత చైర్మన్ అయినటువంటి గౌతమ్ సవాంగ్ కొత్తగా ఓఎంఆర్ షీట్లను ఎందుకు తయారు చేయించారు? ఇది చాలా కీలకమైన ప్రశ్న. సో ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు మరి కొత్తగా ఓఎంఆర్ షీట్లను ఎందుకు తయారు చేశారు అనేది. రెండు, కీలక నిర్ణయాల దస్త్రాలు ఎందుకు కనిపించడం లేదు? దీనికి బాధ్యులు ఎవరు? సో కీలక నిర్ణయాల దస్త్రాలంట, కీ డాక్యుమెంట్స్, అవి మిస్సింగ్, ఏమైపోయినాయి? కామ్సైన్ సంస్థకు అప్పగించిన బాధ్యతలేంటి? అసలు ఈ సంస్థ ఎవరిది? ఖచ్చితంగా ఇవన్నీ తేలాలి. ఈ కామ్సైన్ సంస్థకు ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయల డబ్బులు చెల్లించారు. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పంతొమ్మిది వరకు ఇన్ఛార్జ్ చైర్మన్ ఆధ్వర్యంలో కమిషన్ కార్యకలాపాలు కొనసాగాయి. అప్పుడు ఏపీపీఎస్సీ కార్యదర్శిగా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు, ఇది అండర్లైన్ చేసుకోండి, పిఎస్ఆర్ ఆంజనేయులు మంగళగిరిలోని హాయ్లాండ్ రిసార్ట్స్లో జవాబు పత్రాలను మూల్యాంకనం చేసేందుకు అవసరమైన నిర్వహణ ఏర్పాట్ల బాధ్యతను కామ్సైన్ మీడియా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి అప్పగించారు. జవాబు పత్రాలను రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో ఇక్కడికి తెప్పించి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి వరకు అక్కడే ఉంచారు. అంటే సుమారుగా మూడు నెలల పాటు అక్కడే ఉంచారు. నెక్స్ట్, జవాబు పత్రాల మూల్యాంకనం తుది దశకు చేరుకుందని, ఫిబ్రవరిలోనే ఫలితాలను విడుదలకు అవకాశం ఉందని రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఒకటిన కార్యదర్శి హోదాలో ఆంజనేయులు పత్రికా ప్రకటన విడుదల చేశారు. సో ఆయనే ప్రెస్ మీట్ పెట్టి రిలీజ్ చేశారట. ఫిబ్రవరి పదహారున కామ్సైన్ మీడియా ప్రైవేట్ లిమిటెడ్కు ఒక కోటి పద్నాలుగు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల పన్నెండు రూపాయలు విలువైన cheque number one nine seven four six nine జారీ చేశారు. సో మూడు రోజుల తర్వాత అంటే ఫిబ్రవరి పంతొమ్మిదిన ఏపీపీఎస్సీ చైర్మన్గా గౌతమ్ సవాంగ్ బాధ్యతలు స్వీకరించారు. వెంటనే ఆయన హాయ్లాండ్లో ఉన్న జవాబు పత్రాలను వెనక్కి తెప్పించారు. కొత్తగా ఓఎంఆర్ షీట్లను ముద్రణకు ఆదేశించారు. వీటిని హాయ్లాండ్ నుంచి తెప్పించిన జవాబు పత్రాలకు అటాచ్ చేశారు. ఇది ఇంకా విచిత్రంగా ఉంది. సో ఆయన చూడండి, ఆయన ఛార్జ్ తీసుకుంది ఫిబ్రవరి పంతొమ్మిదిన. తీసుకున్న వెంటనే హాయ్లాండ్లో ఉన్న జవాబు పత్రాలను వెనక్కి తెప్పించి కొత్తగా ఓఎంఆర్ షీట్లను మరలా ప్రింట్ చేయించారట. సో వీటికి హాయ్లాండ్ నుంచి తెప్పించిన జవాబు పత్రాలను అటాచ్ చేశారు. దానికి ఈ కొత్త ఓఎంఆర్ షీట్లను అటాచ్ చేశారట. సంప్రదాయ విధానంలో మూల్యాంకనాన్ని ఏపీపీఎస్సీ కార్యాలయంలో మరో కేంద్రంలో సీసీటీవీ కెమెరాల పర్యవేక్షణలో చేయించారు. ఫలితాలు విడుదల చేసి మౌఖిక పరీక్షలు నిర్వహించి గ్రూప్ వన్ ఉద్యోగాలకు ఎంపిక చేసిన అభ్యర్థుల జాబితా ప్రకటించారు. ఇది పరిస్థితి.
సో ఇక్కడ అసలు ఏం జరుగుతుంది? గ్రూప్ వన్ ఎగ్జామ్స్కి సంబంధించి అది ప్రిలిమ్స్ రాసినా మెయిన్స్ రాసినా దాని వాల్యుయేషన్ ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, దానికి రూల్స్ ఉంటాయి, డిజిటల్ వాల్యుయేషన్ ఏ విధంగా చేస్తారు, చేసినప్పుడు మరలా ఈయన చైర్మన్గా ఏపీపీఎస్సీ చైర్మన్గా గౌతమ్ సవాంగ్ గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు అంటే ఛార్జ్ తీసుకున్న వెంటనే ఏ విధంగా కొత్తగా ఓఎంఆర్ షీట్లను ప్రింట్ చేస్తారండి? ఆ ప్రింట్ చేయించి మరలా హాయ్లాండ్లో ఉన్నటువంటి ఆ యొక్క జవాబు పత్రాలు తీసుకురావడం, దాన్ని దీన్ని అటాచ్ చేసేస్తారట. సో ఇదంతా చాలా చాలా మిస్టరీగా ఉంది. సో ఈ నేపథ్యంలో మరి ఏం జరగబోతుంది అనేది చాలా కీలకం. ఒకవేళ ఇదంతా గనక వాస్తవం అయితే చాలా పెద్ద క్రైమ్ అయితే మూటగట్టుకోబోతున్నారు మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు. సో ఒక మహిళని నిర్బంధించి అనేక రకాలుగా నలభై ఐదు రోజుల పాటు చిత్రహింసలు పెట్టి వాళ్ళ తల్లిదండ్రులను కూడా మరి అపహరణ చేసినట్టుగానే పేర్కొనాలి. ఎందుకంటే అక్కడ ఈయనతో పాటు ఈయన కాదు, ఈయన ఇరుక్కుపోతంతో పాటు మిగతా ఐపీఎస్ అధికారులను కూడా ఇన్వాల్వ్ చేశారు కదా. Of course confession confession statement కింద ఐపీఎస్ అధికారి అయినటువంటి గౌతమ్ సవాంగ్ గారు చెప్పారు, అన్నీ ఆయన ఆదేశాల మేరకు ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తేనే మేము ఈ విధంగా చేశాము, పైగా నేను రిలీవ్ అవ్వబోతున్నాను, నేను వైజాగ్ వెళ్ళబోతున్నాను అని చెప్పేసి అన్నా సరే మీరు ఈ టాస్క్ కంప్లీట్ చేస్తేనే అప్పుడు మిమ్మల్ని రిలీవ్ చేయడం జరుగుతుంది అనే కండిషన్ కూడా పెట్టారని చెప్పేసి ఆయనే చెప్పారు కన్ఫెషన్ స్టేట్మెంట్లో. సో ఈ విధంగా పిఎస్ఆర్ ఆంజనేయులు గట్టిగానే ఇరుక్కుపోయినట్టున్నారు. సో అసలు కాదంబరి జత్వాని కేసులోనే చాలా బ్రహ్మాండంగా ఇరుక్కుపోయారు. ఇది కాకుండా ఇప్పుడు ఈ గ్రూప్ వన్కి సంబంధించిన అంశంలో కూడా ఇరుక్కుపోయారంటే ఇది ఇది ఎంత పెద్ద క్రైమ్గా ఉండబోతుంది అనేది ఆలోచించాలి. చూడండి, ఒక ఐపీఎస్, ఒక ఐఏఎస్ వాళ్ళు ఉన్న స్థాయి ఏంటి, వాళ్ళు ఏ విధంగా కష్టపడి రాసి ఇంటెలిజెంట్గా వాళ్ళు బయటకు వచ్చారు. అంతటి ఇంటెలిజెన్స్ ఉన్న వ్యక్తులే కదా వీళ్ళు గ్రూప్ వన్స్లోకి వచ్చేది సెలెక్ట్ అయ్యి. మరి అటువంటి గ్రూప్ వన్లోకి మళ్ళీ ఇక్కడ ఈ అక్రమాలు జరుగుతున్నాయని అంటే వాళ్ళు ఒక ఐపీఎస్ అధికారిగా ఐఏఎస్ అధికారులుగా ఉన్న వాళ్ళు కూడా దాని వాల్యూ తెలియనట్లుగా ఈ రకంగా వ్యవహరిస్తున్నారు అని అంటే ఇక ఎంతకంటే పెద్ద క్రైమ్ ఏదైనా ఉంటుందా? అంటే బ్యూరోక్రసీలో సెలెక్ట్ కావాల్సినటువంటి వాళ్ళకి సంబంధించిన అంశాల్లో కూడా ఈ ప్రకారంగా చేస్తున్నారు అని చెప్పేసి అనుకోవాలి. సో మొత్తం మీద పిఎస్ఆర్ ఆంజనేయులకైతే మాత్రం ఒకవేళ ఇదంతా కూడా వాస్తవాన్ని ప్రూవ్ అయితే చాలా పెద్ద చిక్కుల్లో అయితే ఇరుక్కోబోతున్నారు. ఒకవేళ ఇది వాస్తవం కాదనుకుందాం, let us take for example, ఒకవేళ వాస్తవం కాదన్నప్పుడు ఈ ఆర్టికల్స్ ఎవరెవరైతే వేశారో వాళ్ళపైన బ్రహ్మాండమైన కేసు వేయచ్చు, వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఫేక్ అని చెప్పేసి ప్రూవ్ చేశారనుకోండి, ఇంకా వాళ్ళ దినపత్రికలన్నీ కూడా కంప్లీట్గా మూసేయచ్చు. ఇప్పుడు ఎవరెవరైతే వైసీపీ వాళ్ళు ఈ పత్రికలన్నీ కూడా వన్ సైడెడ్గా వార్తలు పడుతున్నాయని చెప్పేసి అంటున్నారు కదా, వాటికి చెక్ పెట్టేసేలాగా మంచి అవకాశం అయితే వాళ్ళు ఇచ్చారు. మరి చూద్దాం ఇప్పుడు ఏది వాస్తవం, ఏది అబద్ధం, ఎవరి అక్రమాలు ఎవరు సక్రమంగా చేశారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పిఎస్ఆర్ ఆంజనేయులు అసలు కేసు కంటే ఇప్పుడు మరొక కేసు ఒకటి వచ్చింది. ఇప్పుడు ఈ యొక్క గ్రూప్ వన్ అక్రమాలు కనుక వాస్తవమే అని రుజువు అయితే మాత్రం తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.